నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th June 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. నిన్న రాత్రి 2 గంటలకు జగిత్యాల వచ్చిన సార్. లేసరికి లేట్ అయింది. దగ్గర దగ్గర 20-30 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఎవరికి కాల్ బ్యాక్ కూడా వేయలేదు. మళ్ళీ నేను ఒక బండి డెలివరీ ఇచ్చేది ఉండే, వాళ్ళు పొద్దున్నే వచ్చారు. టకటక బండికి వాషింగ్ బీషింగ్ వేయించుకొని ఇప్పుడు కస్టమర్లు వస్తే బండి హ్యాండ్ ఓవర్ చేసినా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడికి వచ్చి వీడియోలు చేస్తున్నా. ఇంకొక 3 రోజులు 4 రోజులు ఉంటా సార్. ఒకటి 2019 మోడల్ టొయోటా ఇన్నోవా క్రిస్టా. నేను ఫొటోస్ను ఒక వీడియో కూడా పెట్టింటి. అది నెల్లూరు జిల్లా కావలి నుంచి ఒకసారి 5 లక్షలు అడ్వాన్స్ పంపించిండు. అయితే నేను కూడా ఈ వీడియో తీసే పిల్లాన్ని పంపడం అనేది రేపు వాళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ నేను పోతే నేనే పోయి బండి తీసుకొని వస్తా. ఒకవేళ మీరు వాళ్ళన్నా వెహికల్ కోసం వచ్చేది ఉంటే ఎప్పుడు నా ఎంబడి తీసుకపోతా. ఒక్కరోజే మాత్రమే ఉంటా, ఒక రోజు 2 రోజులు అంతకు మించి ఉంటా. మళ్ళీ మీకు ఏమైనా బండ్లు కావాలంటే అక్కడ ఇప్పిస్తే మిమ్మల్ని నాతో తీసుకొని రిటర్న్ వస్తా. ఈ బండి విషయానికి వస్తే మారుతీ ERTIGA VDI 1498 CC డీజిల్ ఇంజన్, 2019 6వ నెలలో తయారైంది, 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2034 వరకు దీని లైఫ్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 2 ఎయిర్ బ్యాగులు, ABS, 4 power windows, power steering, central AC ఉంటుంది. ఇంటీరియర్ మొత్తం డ్యామేజ్ ఉంది, సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి, కవర్లు చేంజ్ చేసుకోవాలి. రన్నింగ్ 4 టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, బానెట్ పెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. రైట్ సైడ్ ఒక డోర్కు చిన్న డెంట్ ఉంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, 1498 CC డీజిల్ ఇంజన్, 1,35,600 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. సార్, ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, కానీ బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. మీకు బానెట్ లావటి చూస్తే ఏర్పడుతుంది. 2019లో తయారైంది, 19లో రిజిస్ట్రేషన్ అయింది, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. 1,35,600 కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ 4 టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. మారుతీ ERTIGA VDI 1498 CC డీజిల్ ఇంజన్ sir. ఈ బండి కొంటే మనం లోన్ కూడా పెట్టుకోవచ్చు. లోన్ బండికి ఎలాంటి లోన్ లేదు. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్, అప్రాన్ ఒరిజినల్. ఇక బానట్ మారింది, బానట్ మారలేదు సార్. బానట్ ఇప్పిరి బోల్ట్ చేంజ్, దీన్ని కంపెనీ బోల్ట్ కాదు, ఇది ఆర్డినరీ, ఇది ఒరిజినల్. బానట్కు పెయింట్ అయింది, అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ వేసే బాను. మారుతీ ERTIGA VDI 1498 CC డీజిల్ ఇంజన్. సంతు ప్రైస్ ఎంత?
సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి, కంపెనీ సీట్ కవర్లే. ఇక చినిగిపోయినాయి. కిరాలకు నడిచిన బండి ఇది 100%. ఈ చేంజర్ ముట్టిది కూడా ప్లాస్టిక్ క్లిప్ కింది పక్క మీదికి వెళ్ళి ఇక్కడ దాకా క్లోజ్ ఉంటుంది, లేదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డోర్ ఒరిజినల్, డోర్కి ఎక్కడ పాన పెట్టలే. ఇక్కడ వర్క్ జరిగింది డోర్ ఈ ప్లేస్లో. ఈ డోర్ దీని మీద ఉండగానే వేసిర్రు పని. కింది భాగం రస్టింగ్ వచ్చినట్టుంది, చేపించారు. ఈ డోర్ ఒరిజినల్, పాన పెట్టలే దీనికి కూడా. ఇగో సీట్ కవర్లు, dickey door original, dickey glass original. Maruti ERTIGA VDI, reverse camera ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ రాదు దీనికి. 1498 cc డీజిల్ ఇంజన్, వెనకాల బంపర్ ముంగటి బంపర్ పెయింట్ అయినాయి, బానట్ పెయింట్ అయింది. రన్నింగ్ 4 టైర్లు సీట్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 10,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సీట్ కవర్లు అయితే మార్చుకోవాల్సిందే. సెంట్రల్ ఏసీ నార్మల్ ఏసీ ఉంటుంది సార్. ఈ డోర్ ఒరిజినల్, దీనికి ఎక్కడ రస్టింగ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్, పెయింట్ అయింది డోరు, దీని పెయింట్ పడ్డది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 1,35,592 తిరిగింది. 10,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ లేదు సార్, లోన్ కోతే లోన్ వస్తుంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర 10,25,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లలో ఎవరికైనా ఒకళ్ళు కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటాం. మీ దగ్గర 20, కస్టమర్ దగ్గర. బంపర్ ఇక్కడ ఇరిగిపోయింది. టీఎస్ బండే, బండికి లోన్ లేదు సార్. గ్లాస్ మారింది, బానట్ పెయింట్ అయింది, 2 డోర్లు టచ్ అప్ అయినాయి. రీడింగ్ 1,36,000 తిరిగింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.